హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Anji Anantapur channel. ఈ రోజైతే నేను Guguduకు రావడం జరిగింది. మరి పదహారో తారీఖు నైట్ వచ్చేసినాము. పదిహేడో తారీఖు స్వామివారు జల్ది వెళ్తారు కాబట్టి పొద్దున్నే తెల్లవారుజామున అగ్నిగుండం ప్రవేశం ఉంటుంది. ఇంకా మేము అనంతపురం నుంచి రాలేం కాబట్టి నైట్ ఇక్కడ స్టే చేసేసి సో ఆ మొత్తం ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. మరి ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. Let's watch. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్. మొత్తానికి రాత్రి పదకొండు గంటలకైతే Guguduకి చేరుకున్నాము. ఇది మెయిన్ ఆర్చ్. వామ్మో, దేవుని చూసే వాళ్ళు తక్కువైపోయినారు, ఎగ్జిబిషన్ ఎక్కే వాళ్ళు ఎక్కువైపోయినారు. కానీ విపరీతమైన రష్ ఉందన్న ఇక్కడ మీరు చూడొచ్చు.
అంటే మాకు తెలుసు లేదు, తెలుగు మంచిదే కొన్నా నిజంగా ఎంతనా ఇది కొన్నాం. అవును.
ఇక్కడికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు ముందునే చేరుకున్నారు చూడండి. మొత్తానికి స్వామివారి దర్శనం కోసం వస్తే అసలు కాలు పెట్టే కూడా లేకుండా ఉంది. అగ్నిగుండం దగ్గర కూడా పోయే ఛాన్స్ లేదు. అంతమంది జనాలు వచ్చినారు, కొన్ని లక్షల మంది జనాలు వచ్చేసినారు Guguduకి. ఇక మేమైతే నానా తిప్పలు పడి ఏదో మిద్దెలు ఎక్కి వచ్చి చూస్తే చూడండి నా సామి రంగు గుడ్డం చుట్టూ భక్తాదులే, అసలు ఇంత కూడా స్పేస్ లేదు. ఇక మిద్ది పైన అయితే జనాలు చూడండి ఎట్లా పడుకున్నారంటే ఎక్కడ పడితే అక్కడ జనాలు, విపరీతమైన రద్దీ. వామ్మో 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 వామ్మో.